అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ భూలక్ష్మి దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిన ఉమా అక్కడ జరిగిన విషయాలన్నీ కొడుకుతో భర్తతో చర్చించింది. ఇంకొక 10 రోజులు ఇక్కడ ఉండి భూలక్ష్మి దగ్గరకు వెళ్తాను. తనను అక్కడ ఒంటరిగా వదిలి నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. నా మనసంతా తన దగ్గరే ఉంది. తనని చూసినప్పుడల్లా, తనని గుర్తు చేసుకున్నప్పుడల్లా నా మనసులో గిల్టీ ఫీల్ అవుతున్నాను. ఎంత ప్రయత్నించినా ఈ గిల్ట్ నా దగ్గర నుంచి దూరం అవ్వడం లేదు. అన్నము తినబుద్ధి కావడం లేదు. నిద్రపోవాలి అనిపించడం లేదు. తన జీవితానికి కారణం నేనే కదా అనిపిస్తుంది. నేను చాలా లోగా ఫీల్ అవుతున్నాను అంటూ తన మనసులోని బాధనంతా పంచుకుంది. ఆమె బాధనంతా విన్న రెడ్డి గారు, నువ్వు చెప్పింది నిజమే, నీకే కాదు నాకు గిల్టీగానే ఉంది. మనము ధైర్యం చేసి కొత్తలోనే ఒకసారి మళ్ళీ వెనకకు వెళ్ళి అక్కడ తన జీవితం ఎలా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి అని ఎంక్వైరీ చేయవలసింది. మనకి కూడా చిన్నతనం అవడం వల్ల వెనక్కి తిరిగి వెళ్తే మీ పెద్దవాళ్ళు ఏమంటారు, ఏం చేస్తారు అన్న భయం, జీవితంలో సెటిల్ అవ్వాలి అన్న తాపత్రయము, ఈ రెండింటి కారణంగా మనము వెనక్కి తిరిగి చూడలేదు. అది ఆమె పాలిటి శాపం అయ్యింది. సరే, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు జరిగిన దానిని మనం మార్చలేము. ఇక ముందు ముందు తన జీవితం ఎలా ఉండాలి, మనము తనకు ఎలా సహాయం చేయగలము అన్నది మాత్రమే ఆలోచించాలి. మన మనసు పాడు చేసుకుంటే ఉపయోగం ఏమీ లేదు. ధైర్యం తెచ్చుకోవడం, పరిస్థితులను చక్కదిద్దుకోవడం, ఇది మాత్రమే మన ముందున్న మార్గాలు అంటూ ధైర్యం చెప్పారు. అమ్మ, ఆంటీకి ఎంత వయసు ఉంటుంది? ఆలోచనగా అడిగాడు రాజు. ఏమోనమ్మా, నాకు సరిగ్గా తెలియదు, కానీ నాకన్నా 3 సంవత్సరాలు లేదా 4 సంవత్సరాలు చిన్నది. నాకు ఇప్పుడు 40 సంవత్సరాలు అంటూ చెప్పింది ఉమా. అవునా, అంటే ఆంటీకి సుమారుగా 36 లేదా 37 సంవత్సరాల వయసు. అంటే సరిగ్గా పెళ్లి వయసు. మా లెక్చరర్స్లో చాలామందికి ఇంకా పెళ్లి కాలేదు. వాళ్ళందరికీ కూడా సుమారుగా 32 నుంచి 36, 37 సంవత్సరాల మధ్యలో ఉంటుంది వయసు అని మళ్ళీ టీవీ చూడడంలో మునిగిపోయాడు రాజు. టీవీ చూస్తూ వీళ్ళ మాటలన్నీ వింటున్న రాజు, డాడీ ఒక పని చేద్దాం. ఈ రోజుల్లో రెండవ పెళ్లి చేసుకోవడం మగవారికే కాదు ఆడవారికి కూడా సహజం అయిపోయింది. అది తప్పులేదు. మనం కూడా ఆంటీకి ఇంకొక పెళ్లి చేద్దాం. ఇప్పుడు 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా రెండవ పెళ్లి చేసుకుంటున్నారు, ఒంటరిగా ఉండలేక తోడు కోసం. ఆంటీది ఇంకా చిన్న వయసే కదా, పెళ్లి చేస్తే అప్పుడు ఆవిడికి తోడు దొరికినట్లు ఉంటుంది. ఇక్కడ అమ్మ కూడా మనశ్శాంతిగా ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా వాళ్ళ ఫ్రెండ్ని కలవరిస్తూ దిగులుగా ఉండదు. మనల్ని వదిలి ఇక్కడ తను అక్కడ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. ఏమంటావు? కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు రాజు. రాజు చెప్పిన మాటలతో రెడ్డిగారు ఉమా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఈ ఆలోచన అసలు తమలో ఒకరికి కూడా రాలేదు. ఇది కరెక్టేనా కాదా, ఏం చేద్దామని నెమ్మదిగా ఆలోచిద్దామనుకుని నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఎవరి మనసులో వాళ్ళు రకరకాలుగా తర్జనా భర్జనాలు పడసాగారు. అప్పటికి ఆ టాపిక్ అంతటితో ఆపి భోజనాలకి లేచారు. ఉమా చెప్పినట్లుగానే 10 రోజులు రాజుతో రెడ్డిగారితో గడిపి తిరిగి రాజును తీసుకుని భూలక్ష్మి దగ్గరకు వచ్చింది. రాజు ఒక రాత్రి అక్కడ గడిపి మరుసటి రోజు ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. ఉమా అక్కడే 10 రోజులు ఉంటాను అని చెప్పడంతో. మరుసటి రోజు ఆదివారం శ్రీనివాసు స్కూల్కి సెలవు కావడంతో వీళ్ళ దగ్గరికి వచ్చాడు తన కూతుర్ని మనవరాల్ని తీసుకుని. బుడ్డది సంవత్సరం వయసు, చలాకీగా ఉంది. అల్లరి చేస్తూ నవ్వుతూ తుళ్ళుతూ దానితో అందరికీ బాగా కాలక్షేపం అయిపోయింది. దానిని చూస్తూ భూలక్ష్మి, నా మనవరాలు కూడా ఇదే వయసు. నేను దురదృష్టవంతురాలిని. నేను ఒక బిడ్డను కన్నా ఆ బిడ్డ నవ్వులు ఆటపాటలు నేను చూడలేకపోయాను. ఒక్కసారి కూడా ఎత్తుకోలేకపోయాను. రాణి, మీ మామయ్య, మీ అమ్మమ్మ కారణంగా అప్పుడు అలా గడిచిపోతే ఇప్పుడు నా మనవరాల్ని కూడా ఎత్తుకోలేకపోతున్నాను. దాని ముద్దు ముచ్చట్లు చూసుకోలేకపోతున్నాను. ఇప్పటికి కారణం కోడలు, కోడలు తల్లి ఒక కారణమైతే, నా కొడుకు చేతగానితనము, వాడికి నా మీద ప్రేమ లేకపోవడము, నా మీద కోపంగా ఉండడము ఒక కారణం అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. బాధపడకు భూలక్ష్మి అంటూ ఓదార్చడం తప్ప ఉమా ఏమీ చేయలేకపోయింది. అందరూ కలిసి ఇక్కడే వంట చేసుకుని తిందాము, ఉండిపోండి, సాయంత్రం వెళ్ళొచ్చు అనడంతో శ్రీనివాసు కూతురు అక్కడే ఉండిపోయారు. అందరూ కలిసి వంట చేసుకుని నవ్వుతూ చిన్ననాటి ముచ్చట్లు చెప్పుకుంటూ బుడ్డదాని అల్లరి ఎంజాయ్ చేస్తూ చక్కగా భోజనం చేశారు. భోజనం అయిన తర్వాత అందరూ మళ్ళీ ఒక చోట చేరి కాలక్షేపం కబుర్లు చెప్పుకోవడం మొదలుపెట్టారు. శ్రీనివాస్ బుడ్డది బాగా అల్లరి చేస్తూ ఉండడంతో దాన్ని ఎత్తుకుని బయటకు వెళ్ళి వస్తానని బయటకు నడిచాడు. ఉమా టీ పెట్టడానికి లోపలికి వెళ్ళింది. ఆ సమయంలో శ్రీనివాస్ కూతురు ఉమా వెనకాలే లోపలికి వచ్చి ఆంటీ అంది. ఆంటీ, నేను మిమ్మల్ని ఆంటీ అని పిలవచ్చా? మీకు ఏమైనా అభ్యంతరమా అంటూ మర్యాదగా అడిగింది. అయ్యో, అలా ఇబ్బంది ఏమీ లేదమ్మా, నిస్సంకోచంగా పిలవచ్చు. సరే, ఏంటి చెప్పు విషయం, ఏం కావాలి? పాపకి ఏమైనా పాలు కలపమంటావా? తన భుజం మీద సున్నితంగా చెయ్యి వేసి అడిగింది ఉమా. లేదా ఆంటీ, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను. తప్పుగా అనుకోవద్దు. అంటే నా మనసులోని ఆలోచనని, బాధని మీతో పంచుకుంటున్నాను. అది సరైన ఆలోచన అయితే సరే, లేదంటే ఇక్కడితో వదిలేద్దాం. మీరు నన్ను ఏమీ తప్పుగా అనుకోవద్దు, మరీ మరీ చెప్తున్నాను అంటూ మాట్లాడడానికి చిన్నగా ఇబ్బంది పడుతూ నసుగుతూ మాట్లాడింది. అయ్యో, నా బిడ్డ లాంటి దానివి నువ్వు, ఏం మాట్లాడినా నేను తప్పుగా అనుకోను. చెప్పు విషయం ఏమిటి అన్న ఉమతో, ఆంటీ, మా అమ్మ చనిపోయింది. సరే, నాకు పెళ్ళై ఒక బిడ్డ, సంసారం ఉంది. నా భర్త అత్తింటి వాళ్ళు మంచివాళ్ళు, నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. కానీ నేను ఎప్పుడూ సంతోషంగా ఉండలేకపోతున్నాను. కారణం ఇక్కడ నాన్న ఒంటరిగా ఉండడం. నాన్నది ఇంకా చిన్న వయసు, కేవలం 42 సంవత్సరాల వయసు అంతే. అమ్మ నాన్న చాలా బాగా ఉండేవారు. నాన్నకి అమ్మంటే చాలా ఇష్టం. కానీ దురదృష్టం కొద్దీ ఆవిడ అనారోగ్యంతో చనిపోయింది. ఇప్పుడు నాన్న ఒంటరిగా ఉన్నారు. ఇప్పుడు పర్వాలేదు కానీ ఆంటీ, ఇంకొంచెం వయసు పెరిగిన తర్వాత ఆయనకి తోడు ఎవరు ఉంటారు? ఇంకో 10 ఏళ్ల తర్వాత నా పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు. నా సంసారం పెరుగుతుంది. ప్రతిసారి నేను నాన్నని చూడడానికి రాలేను. అలాగని ఆయన నా అత్తగారింటికి వచ్చి ఉండలేరు. ఇది నా మనసుని ఎంతో గాయం చేస్తూ ఉంది. ముందు ముందు ఆయన ఒంటరిగా ఎలా జీవిస్తారు అన్నది తలుచుకుంటేనే నా గుండెని ఎవరో నొక్కేసినట్లుగా అనిపిస్తుంది. కన్నీళ్లతో మాట్లాడుతున్న తనని ఆపి, అయ్యో బాధపడకు అమ్మా, బాధపడకు. నీలాంటి కూతురు ఉన్న శ్రీనివాస్ చాలా అదృష్టవంతుడు, బాధపడకు ఓదార్పుగా అంది. అది కాదంటే అసలు నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటి అంటే, మీరు తప్పుగా అనుకోవద్దు.
లేదులే చెప్పు. ఎన్నిసార్లు ఇబ్బంది పడతావు, అసలు విషయం చెప్పు. ఆంటీ, ఇక్కడ భూలక్ష్మి ఆంటీ కూడా ఒంటరిగా ఉన్నారు. ఆమె గురించి నాన్న మొన్న చెప్పారు. అంతా విన్న తర్వాత నాకు ఒకటి అనిపించింది. మీరు అందరూ చిన్నప్పటి ఫ్రెండ్స్ కదా, ఒకే స్కూల్లో చదువుకున్నారు. నాన్నని భూలక్ష్మి ఆంటీని ఒకటి చేస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం. నేల చూపులు చూస్తూ ఉంది. ఆ మాటలు వింటూనే ఉమా ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఇప్పటి పిల్లలు ఎంత బాగా ఆలోచిస్తున్నారు. పరిస్థితులను చక్కదిద్దుకోవడం ఎలా సరిచేసుకోవడం అన్నది ఇప్పటి పిల్లలకు తెలిసినట్లుగా తమ తరం వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తమకి మహా అయితే ఒక 10-15 సంవత్సరాల వయసు తేడా. కానీ ఆలోచనలలో చెప్పలేనంత దూరం ఉంది. తన కొడుకు ఆలోచించినట్లుగానే ఈ పాప కూడా ఆలోచిస్తుంది. కేవలం తమ తండ్రి బాధ గురించి మాత్రమే కాకుండా ఆయన జీవితాన్ని ఎలా సరిదిద్దాలి అని ఆలోచిస్తుంది. తనేమో అయ్యో భూలక్ష్మి ఒంటరిగా ఉంది, 10 రోజులు ఇక్కడ 10 రోజులు తన ఇంట్లో ఉండాలని మాత్రమే ఆలోచించింది. ఇల్లు కట్టించాలి అని మాత్రమే ఆలోచించింది తప్ప తనకి ఒక తోడు ఏర్పాటు చేయాలి అని ఆలోచన తనకి అస్సలు రాలేదు. తలుచుకుంటేనే చాలా సిగ్గుగా అనిపించింది ఉమకి. ఆంటీ అన్న ఆ పాప పిలుపుతో ఆలోచనలో నుంచి బయటకు వచ్చిన ఉమా, నువ్వు మంచి ఆలోచన చేశావమ్మా. దీని గురించి నేను భూలక్ష్మితో శ్రీనివాస్తో మాట్లాడతాను. నాకు ఇంత దూరం ఆలోచన రాలేదు. నిజమే నువ్వు చెప్పింది. నేను మాత్రం ఎంతకాలం ఇలా వచ్చి భూలక్ష్మి తోడుగా ఉండగలను? కరెక్టే, వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు తోడుగా ఉంటే మన జీవితాలు కూడా బాగుంటాయి. నాలో కూడా ఒక గిల్ట్ ఫీల్ ఉంది, అది కూడా పోతుంది. నేను కూడా మనశ్శాంతిగా ఉండగలుగుతాను. దీని గురించి అందరము ఆలోచిద్దాము. నేను భూలక్ష్మిని ఒప్పించడానికి ప్రయత్నిస్తాను. నువ్వు మీ నాన్నగారితో మాట్లాడు. సరే పద, టీ తాగుదామంటూ మళ్ళీ బయటకు వచ్చి కూర్చున్నారు. ఇంతలో బయటకు వెళ్ళిన శ్రీనివాస్ బుట్టదానికి ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుని తీసుకువచ్చి అక్కడ కూర్చోవడంతో అందరికీ టీలు అందించింది ఉమా. విషయాన్ని ఎలా కదపాలి, ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంది ఉమా. ఇంతలో రెండిళ్ల అవతల ఉన్న ఉమా పెద్దనాన్న వరుసకి అయ్యే ఒక ముసలాయన వచ్చి అక్కడ కూర్చున్నాడు. ఏమే ఉమా, బాగున్నావా? ఇంతకుముందు వచ్చి వెళ్ళావట, నన్ను కలవలేదే, ఎలా ఉన్నావే అంటూ కుశల ప్రశ్నలు అడిగాడు. బాగున్నాను పెద్దనాన్న, బాగున్నాను. పెద్దనాన్న, ఇదిగో ఈ భూలక్ష్మితో ఇక్కడికి వచ్చి 10 రోజులు తనకి సహాయంగా ఉండి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇదే రావడం. నువ్వు ఎలా ఉన్నావు అంటూ తిరిగి ప్రశ్నించింది. అవునే, బాగానే ఉన్నాను. ఊరు నుంచి పారిపోయి వెళ్ళి పెళ్లి చేసుకున్నావు కదా చిన్న వయసులోనే, నువ్వు కిలాడీవే. కిలాడీలా కనిపించే భూలక్ష్మి ఏమో అమాయకురాలిలాగా ఊర్లోనే పడి ఉంది అష్ట కష్టాలు భరిస్తూ. నువ్వేమో అమాయకంగా కనిపిస్తూ ఊరు వదిలి వెళ్ళిపోయి చక్కగా బతికేశావు. పోనీలే, నువ్వే భూలక్ష్మికి ఆపరేషన్ చేయించి బాగు చేశావంట కదా. మొన్నటి వరకు నడవడానికి కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడేది. ఇప్పుడు ఆరోగ్యంగా తయారయ్యింది. తన మంచి చెడు చూసుకుంటున్నావు. నీ జీవితాన్ని బాగు చేసి తన జీవితాన్ని చెడగొట్టున్నందుకు పోనీలే, నీ పాపం కొంచెం తగ్గుతుంది అన్నాడు ముసలాయన. అయ్యో, నీ చాదస్తం పాడుగాను, ఊరుకో తాత అంటూ కోప్పడింది భూలక్ష్మి. లేదు లేదులే భూలక్ష్మి, తాత చెప్పింది నిజమే. నా పాపాన్ని కడుక్కోవడానికి ఇది ఒక మంచి అవకాశం. తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే. తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నొప్పి ఎలా కాలుతుందో ఇది కూడా అంతే అంటూ చెమర్చిన కళ్ళని చీర చెంగుతూ అద్దుకుంది ఉమ. అల్లరి పిడుగులాగా ఉన్న బుడ్డది కింద పడడంతో దాన్ని ఏడుపు నాపడానికి శ్రీనివాస్ ఎత్తుకుని అటు ఇటు తిరగడం మొదలుపెట్టాడు. అవును, ఎవరు మీ ఆయన అంటూ ఉమని ప్రశ్నించాడు ఆ ముసలాయన. అయ్యయ్యో కాదు పెద్దనాన్న, ఈయన శ్రీనివాస్ అని పక్క ఊరు స్కూల్లో టీచరు. చిన్నప్పుడు అందరం కలిసి ఒకే స్కూల్లో చదువుకున్నాం. ఆ పరిచయం. ఇదిగో ఈ పాప వాళ్ళ అమ్మాయి, ఆ చిన్న బిడ్డ ఆయన మనవరాలు. ఊరికే ఇక్కడికి రమ్మంటే భోజనానికి వచ్చారు అంటూ సమాధానం ఇచ్చింది ఉమా. మీ ఇంటి ఆవిడ ఎక్కడయ్యా అంటూ ప్రశ్నించాడు ముసలాయన. ఆవిడ చనిపోయి 5 సంవత్సరాలు అయ్యింది తాత, కొంచెం బాధగా చెప్పాడు శ్రీనివాసరావు. అట్లనా? అయ్యో, అందరి జీవితాలు ఒకేలాగా ఉండవయ్యా. ఇదిగో మా బుల్లి లక్ష్మి జీవితం కూడా అంతే. చక్కని పిల్ల, ఇంకా ఏదో బలవంతంగా చేసుకున్నారు, బలవంతంగా బతికారు. తర్వాత విషయం అసలు ఏమిటే లేకుండా పోయాడు. ఒంటరిగా అయిపోయింది. కొడుకా ఎక్కడో ఉంటాడు. చాలా బాధల్లో ఉంది తల్లి. ఒక పని చెయ్యి, నువ్వు మా భూలక్ష్మిని పెళ్లి చేసుకో. ఆమె నీకు ఇంత వండి పెడుతుంది. నువ్వు బాగా ఉద్యోగం చేస్తున్నావు, తనకు ఒక ముద్ద పెట్టు. ఒకరికొకరు తోడుగా బతకండి. కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా చెప్పిన ముసలాయన మాటలతో అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు తెల్లబోయి. ముందుగా తేరుకునుమా, పెద్దానా, నువ్వు చెప్పిన మాట బాగుంది, పెద్దవాడివి, పెద్దరికంగా చెప్పావు. కానీ రెండో పెళ్లి చేసుకోవడం ఆడదానికి తప్పు కాదా? ఈ పల్లెటూర్లో వాళ్ళు ఒప్పుకుంటారా? కొంచెం అమాయకంగా అడిగింది. అయ్యో, ఒకరు ఒప్పుకునేది ఏమిటే పిల్ల, మేము ముసలివాళ్ళం అయిపోయాం. ఇప్పుడంటే తిన్నావా అని పలకరిస్తాం తప్ప వండి పెట్టలేము. కాలు నొచ్చినా చెయ్యి నొచ్చినా మేము ఎవరూ కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళలేము. మంచి పిల్ల, మా కళ్ళ ముందు పుట్టి పెరిగిన పిల్ల. అసలు ఏం జరిగిందో అంతా మాకు తెలుసు. ఆ పిల్ల జీవితం అలా అయిపోవడం మాకు కడుపులో దేవేసినట్లుగా ఉంటుంది. ఈ రోజుల్లో రెండు పెళ్ళేమిటే, తప్పేంటి? అలాంటిదేమీ లేదు. ఒక మనిషికి ఇంకొక మనిషి తోడు అవసరం. తోడు లేకుండా ఒంటరిగా బతకడం ఏ కాలంలో అయినా కూడా కష్టమే. తప్పు ఏమీ లేదు. వీళ్ళిద్దరికీ ముడేసేయండి. నేను చెప్పిన మాట విను. పెద్దవాడిగా, జీవితానుభవం ఉన్నవాడిగా చెబుతున్నాను. ఇదిగో నీ పేరేమిటయ్యా? సీను. ఆ సీను నీకు ఇష్టమేగా? ఇదిగో భూలక్ష్మి నీకు ఇష్టమే కదా? ఇదిగో సీను కూతురు, ఏమైనా అంటారా మీ అత్తింటి వాళ్ళు, వాళ్ళ అమ్మ? టకటకా ప్రశ్నలు అడిగేస్తున్నాడు ముసలాయన. ఎవరికి వారు తెల్లబోయారు. ఎవరికి నోట వెంట మాట రావడం లేదు. శ్రీను కూతురు ముందుగా తేరుకుని, తాత, నా మనసులో నా అభిప్రాయం నువ్వు చెప్పావు. నాకు మా నాన్నకి పెళ్లి చేయడం ఇష్టమే. మా నాన్నది పెద్ద వయసు కూడా కాదు. మా అత్తింటి వారు ఏమీ అనరు. వాళ్ళు కూడా దీనిని ఇష్టపడతారు. మా వారు ఏమీ అనరు. మా అందరికీ ఇష్టమే అంటూ తన అభిప్రాయాన్ని తెలియజేసింది. భూలక్ష్మి వైపు చూసిన శ్రీను, భూలక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. తనకి ఇష్టమైతే నాకు ఇష్టమే. తను ఒంటరి, నేను ఒంటరి. పదే పదే నా కూతురు నానా ఎలా ఉన్నావు అంటూ ఫోన్ చేయడం, పదే పదే నా దగ్గరికి రావడం, ఆమె సంసార జీవితానికి ఇబ్బందిగా ఉండడం నాకు కష్టంగా ఉంది. కానీ ఇలా రెండో పెళ్లి ఆలోచన రాలేదు. మీరు చెప్పిన తర్వాత నాకు కరెక్టే అనిపించింది. నాకు అభ్యంతరం లేదు అంటూ తన అభిప్రాయాన్ని తెలియజేశాడు శ్రీను. భూలక్ష్మి నువ్వు చెప్పు అంది ఉమ. నాకు ఇష్టం లేదు. నాకు కొడుకు ఉన్నాడు, కోడలు మనవళ్ళు ఉన్నారు. వాళ్ళని కాదని నేను పెళ్లి చేసుకోలేను స్పష్టంగా చెప్పింది భూలక్ష్మి. వారెవరితో నీకు సంబంధం లేదు కదా. నువ్వు వాళ్ళని వదిలి వచ్చి ఇప్పటికి సుమారు 6 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు ఒక్క ఫోన్ కూడా చేయలేదు నువ్వు ఎలా ఉన్నావు అని. నువ్వు చనిపోతే ఒకవేళ ఆ రైల్వే స్టేషన్లోనే దిక్కులేని దానివే కదా. అలాంటి నువ్వు వాళ్ళ గురించి ఆలోచించడం కరెక్ట్ కాదు. వాళ్ళు ఎవరు ఏమనుకుంటారు, వాళ్ళు వస్తారా రారా, ఇలాంటివన్నీ కాదు. నువ్వు నీ జీవితం గురించి ఆలోచించు. పోనీ నీ జీవితం గురించి ఆలోచించకు. నీ జీవితం శ్రీనివాస్కు ఉపయోగపడుతుంది కదా, అలా ఆలోచించు. ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు. మా అందరి అభిప్రాయం, ముఖ్యంగా పెదనాన్న అభిప్రాయం మీ ఇద్దరూ ఒకటి అవ్వడం. మీరు